ఓం గం గణపతయే నమః. సకల ప్రాణికోటికి ఆధారం పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఆ పంచభూతాలకు ప్రతిరూపంగా మన దేశంలో పరమేశ్వరుడి పంచభూత లింగాలను పూజిస్తారు. హిందూ సంస్కృతిలో పరమేశ్వరుణ్ణి లింగ రూపంలో భక్తులు పూజిస్తారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పరమశివుడికి సంబంధించి ఎన్నో మహిమాన్వితమైన క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ పంచభూత లింగాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో మొదలుపెట్టే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. పరమశివుడు పంచభూతాలకు నిదర్శనంగా ఐదు లింగాల రూపంలో వెలిశాడు. ఆ ఐదు లింగాలు ఎక్కడ ఉన్నాయి, ఏ క్షేత్రాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఐదు క్షేత్రాలలో నాలుగు క్షేత్రాలు తమిళనాడు రాష్ట్రంలో కొలువై ఉండగా ఒక దేవాలయం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలువై ఉంది. వీటిలో ముందుగా మనం చెప్పవలసింది ఆకాశలింగం గురించి. ఇది చెన్నై నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పరమేశ్వరుని అతి పవిత్రమైన పంచభూత లింగాలలో ఆకాశలింగం ఒకటి. ఆకాశతత్వానికి ప్రతీకగా ఇక్కడ శివలింగాన్ని పూజిస్తారు. ఈ ఆలయంలో తొమ్మిది గోపురాలు ఉంటాయి. వీటిని మనిషిలోని నవరంధ్రాలకు ప్రతీకగా చెబుతూ ఉంటారు. నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం శైవ విష్ణు భక్తులకు ఎంతో ప్రత్యేకమైన క్షేత్రం. ఈ ప్రాచీన దేవాలయం శివుని నటరాజ స్వరూపంతో పాటు గోవిందరాజ పెరుమాళ్లకు కూడా సంబంధించిన క్షేత్రం. ఇక్కడ పరమశివుడు మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. శివుడి శాస్త్రీయ రూపమైన లింగానికి భిన్నంగా ఇక్కడ స్వర్ణాలంకార భూషితుడైన నటరాజస్వామి రూపంలో పరమశివుడు దర్శనమిస్తాడు. పరమేశ్వరుని మూడవ రూపాన్నే చిదంబర రహస్యం అంటారు. ఈ ప్రదేశాన్ని యంత్రం, చిత్రం కలిగిన తెరతో కప్పి ఉంచుతారు. దీని వెనుక ఎలాంటి ఆకారం లేని శూన్యం మాత్రమే ఉంటుంది. దీనినే ఆకాశతత్వానికి ప్రతీకగా భావిస్తారు. తెరను తొలగించినప్పుడు బంగారు బిల్వపత్రాల వరుసల స్వామి సమక్షాన్ని సూచిస్తాయి. తెరకు బయట వైపు ఉండే నలుపు అజ్ఞానాన్ని, లోపల వైపు ఉండే ఎరుపు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఇక రెండవ క్షేత్రం పృథ్వీలింగం. ఈ క్షేత్రం చెన్నై నుండి దాదాపుగా డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర లింగం భూమిని సూచిస్తుంది. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉంటాయి. భారతదేశంలోని అతిపెద్ద గాలిగోపురాలు గల ఆలయాల్లో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఆలయం లోపల వెయ్యి స్తంభాల నిర్మాణంతో పాటు వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గల మామిడి వృక్షం కూడా ఉంది. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద నిలబడి కింద పడే పండును పట్టుకుని తింటే సంతానం కలుగుతుందని బాగా నమ్ముతారు.
ఆమ్ర అంటే మామిడి అని అర్థం. మామిడి చెట్టు కింద వెలసిన దైవం కాబట్టి ఇక్కడ శివలింగాన్ని ఏకాంబరేశ్వర లింగంగా కొలుస్తారు. ఇక మూడవది అగ్నిలింగం. ఈ క్షేత్రం చెన్నై నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తమిళనాడు రాష్ట్రంలో అన్నామలై లేదా అరుణాచల క్షేత్రం ఉంది. పంచభూతాలలో అగ్నిభూతానికి ఇది ప్రతీక. అరుణ అంటే ఎర్రని, అచలము అని కొండ అని అర్థం వస్తుంది. దీన్ని బట్టి ఈ క్షేత్రానికి అరుణాచలము అని పేరు వచ్చిందని చెబుతారు. కేవలం స్మరణతోనే ముక్తిని ప్రసాదించే ప్రదేశంగా భక్తులు ఈ క్షేత్రాన్ని పూజిస్తారు. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే అని పురాణాలు చెబుతున్నాయి. వేద పురాణాల్లో ఈ క్షేత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివాజ్ఞతో విశ్వకర్మ ఈ అరుణాచలేశ్వర దేవాలయాన్ని నిర్మించినట్లు కథనం కూడా ఉంది. అక్కడ జరగాల్సిన క్రతువులు గౌతమ మహర్షిచే ఏర్పాటు చేయబడినట్లు అరుణాచల మహత్యం ద్వారా తెలుస్తుంది. ఇక నాలుగవది జలలింగం. ఈ క్షేత్రం చెన్నై నుండి దాదాపుగా మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచ్చికి పదకొండు కిలోమీటర్ల దూరంలో జంబుకేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయానికి తిరువనైకావల్ అనే పేర్లు కూడా ఉన్నాయి. పూర్వం ఇక్కడ జంబు వృక్షాలు అధికంగా ఉండడం వల్ల ఏనుగుల చేత పూజలు అందుకుంటున్న క్షేత్రం కావడం వలన ఈ ప్రదేశానికి జంబుకేశ్వరంగా పేరు వచ్చింది. ఈ దేవాలయం ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఎత్తైన ఏడు గోపురాలతో నిర్మించబడి ఉంటుంది. ఇక్కడి జంబుకేశ్వర లింగం పశ్చిమముఖంగా ఉంటుంది. నీటితో నిర్మితమైన ఈ లింగం నుంచి పానమట్టం నుంచి నిరంతరం నీరు ఊరుతూ ఉంటుంది. అందుకే పానపట్టంపై ఓ వస్త్రాన్ని కప్పుతారు. దీనిని కొద్దిసేపటి తర్వాత పిండి ఆ నీటిని భక్తులకు చూపిస్తారు. ఇక ఐదవ లింగం వాయులింగం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి మూడు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. ఇక్కడ శివలింగాన్ని వాయుభూతానికి ప్రతీకగా కొలుస్తారు. దీనికి నిదర్శనంగా భక్తులు ఆలయ గర్భగుడిలో ఓ అద్భుతాన్ని వీక్షించవచ్చు. కర్పూరలింగంగా పిలిచే ఈ శివలింగం చుట్టూ అనేక దీపాలు నిశ్చలంగా ఉంటాయి. కానీ స్వామివారి ఎదురుగా ఉండే దీపం మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ కనిపిస్తుంది. అందుకే ఈ లింగాన్ని ప్రాణవాయులింగంగా పూజిస్తారు. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాల కారణంగానే ఇది జరుగుతుందని, ఇక్కడి లింగానికి ప్రాణం ఉందని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ప్రపంచంలోనే ప్రాణం ఉన్న శివలింగం క్షేత్రంగా శ్రీకాళహస్తికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.